ఈరోజు రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు కొంచెం కొత్తగా డిఫరెంట్గా స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. చిన్నపిల్లలైనా పండు ముసలి వాళ్ళైనా ఎవరైనా సరే తినగలిగే స్వీట్ అండి ఇది. నోట్లో పెట్టుకుంటే ఇట్టే వెన్నలా కరిగిపోయే స్వీటు. ఒక్కసారి చేశారు అంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు, నాదే గ్యారంటీ. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండిద్ది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా స్వీట్ అడిగితే ఇలా కేక్ టైప్లో చేయండి. దీనికి బేక్ చేయడం కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి చూశారు అంటే ఈజీగా వచ్చేసిద్ది ఈ రెసిపీ. సో రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అవ్వాలన్నమాట. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇక్కడ మనము ఈ స్వీట్ రెసిపీకి బొంబాయి రవ్వ వాడుతున్నాము, అంటే సుజీ రవ్వ అంటాం కదా, సో అదనమాట. ఒక కప్పు బొంబాయి రవ్వ ఈ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత బాగా వచ్చిద్ది స్వీట్ అనేది. లో ఫ్లేమ్లో నెయ్యిలోనే ఈ రవ్వ మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ బాగా ఫ్రై అయితే మనకి ఇట్టే తెలిసిపోయిద్ది ఆ స్మెల్కి, అంత బాగుండిద్ది అనమాట స్మెల్ నేతిలో ఈ రవ్వని వేపుతుంటే. సో ఈ రవ్వని బాగా వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకుంటే ఏంటంటే మనం స్వీట్ తినేటప్పుడు పంటికి అంటుకోకుండా నోటికి అంటుకోకుండా బాగుండిద్ది అనమాట. సో అందుకనే రెసిపీకి ఎప్పుడైనా సరే రవ్వ అనేది చాలా ఇంపార్టెంట్. రవ్వ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో చూసారు కదా, రవ్వ ఈ కలర్లో రావాలి, బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయిందంటే
చాలు, ఆ రెసిపీ చాలా టేస్టీగా ఉండిద్ది. సో ఇప్పుడు ఈ రవ్వని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము.
ఈ రవ్వని ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఏంటంటే మనము, నేను ఇక్కడ వీడియోలో చూపించట్లేదు, ముందుగానే ఒక గిన్నెలో కాచుకున్న పాలు ఉంటాయి కదా, అవి చల్లార్చుకొని రెండు కప్పులు తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కప్పు బొంబాయి రవ్వ వాడుతున్నాను కాబట్టి ఇక్కడ రెండు కప్పులు పాలు తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు రెండు కప్పులు తీసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే ఈ రవ్వలో పోసేయండి. ఇలా పోయడం వల్ల అంటే రవ్వ త్వరగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట పాలని. సో ఇప్పుడు ఏంటంటే బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఓ టెన్ మినిట్స్ పట్టిద్ది అనమాట రవ్వ నాని బాగా కూల్ అవడానికి. సో ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా అప్లై చేసుకోండి ఆ గిన్నెని. ఇక్కడ నెయ్యి బదులు నూనె కూడా తీసుకోవచ్చు అనమాట, అది మీ ఇష్టం. ఇలా అప్లై చేసిన తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు ఏంటంటే పది నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూస్తే రవ్వలో పాలన్నీ బాగా అబ్జర్వ్ చేసుకొని ఇలా గట్టిగా అయిపోయింది అనమాట రవ్వ అంతా. సో ఇప్పుడు ఏంటంటే ఒకసారి అంతా రవ్వ అంతా కలుపుకోండి. ఇంకేమన్నా కొంచెం పాలు ఏమన్నా ఉంటే అవి కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయి తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఈ స్వీట్ కోసం మనం క్యారమిల్ లాగా ఒక సిరప్ రెడీ చేసుకోవాలి. అందుకని ఇప్పుడు నేను వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసిన తర్వాత అది మెల్ట్ అవ్వాలి. అది మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనము ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి పంచదార తీసుకోవాలి.
కప్పుకి కప్పు అన్నమాట. ఈ
ఇప్పుడు ఇది వాటర్ లేకుండా ఇలానే లో ఫ్లేమ్లో పంచదార అంతా బాగా కరిగి క్యారమిల్ లాగా రెడీ అయిద్ది అనమాట. కలర్ చేంజ్ అయిద్ది. సో ఇదంతా కొంచెం ఓపిక్గా లో ఫ్లేమ్లోనే చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే త్వరగా కలర్ చేంజ్ అయిద్ది, బాగా డార్క్ కలర్ వచ్చేసిద్ది అనమాట. అందుకనే లో ఫ్లేమ్లోనే ఇలా షుగర్స్ మొత్తం కరిగిపోయి క్యారమిల్ లాగా బాగా రెడీ అవ్వాలన్నమాట. సో ఇలా కొంచెంగా ఓపికగా కలుపుకుంటూ చేసుకోండి. ఫైనల్గా ఇలా వచ్చేసిద్ది. ఇలా ఆరెంజ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట. కొంచెం సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే స్వీట్ అనేది టేస్ట్ బాగుండిద్ది.
ఏ sweet
ready చేసిన కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఆ స్వీట్ టేస్ట్ ఇంకొంచెం పెరిగిద్ది అనమాట. సో ఇప్పుడు ఇలా రెడీ అయిన క్యారమిల్లో ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా రవ్వ, సో ఆ రవ్వ మిశ్రమాన్ని వేసుకొని అడుగు మాడిపోకుండా తిప్పుకోవాలి. ఇక్కడ ఉండలు కట్టడం అలాంటివి ఏమీ ఉండవు, ఎందుకంటే మనం పాలల్లో నానబెట్టాం కాబట్టి రవ్వ అనేది ఉండలు కట్టదు క్యారమిల్లో వేసినా కూడా. సో ఉండలు కడతాయని భయపడిన అవసరం లేదు. ఇప్పుడు ఈ సిరప్లో వేసిన రవ్వని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని దగ్గర బాగా దగ్గరికి రానివ్వాలి, పాన్కి అంటుకోకూడదు అనమాట. సో మధ్య మధ్యలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ దీనికి రెండు టేబుల్ స్పూన్ నెయ్యి పట్టిద్ది అనమాట. సో ఇలా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మొత్తంగా ఈ మిశ్రమంలోకి మనకి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి పట్టిద్ది. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఇలా దగ్గరికి రానివ్వాలి రవ్వ అనేది. ఈ మిశ్రమం మనం తిప్పుతూ ఉంటే ఇలా ఫైనల్గా ఇలా దగ్గరకు వచ్చేసిద్ది అనమాట. ప్యాన్ నుంచి సపరేట్ అయిపోద్ది, ఇలా ముద్దలాగా అనిపించిద్ది. సో ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఒక బౌల్, దాంట్లో ఆయిల్ అప్లై చేసి, సో దాంట్లో ఏంటంటే సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్వీట్ మిశ్రమాన్ని ఇందులోకి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం మిశ్రమాన్ని ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకోండి. ఒక స్పూన్ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక టెన్ మినిట్స్ వదిలేసేయండి. ఈ లోపు ఏంటంటే ఇది బాగా కూల్ అయిపోద్ది అనమాట స్వీట్ అనేది. సో ఫైనల్గా ఇలా ఫింగర్ పెడితే మన ఫింగర్కి అంటుకోకుండా ఉండాలన్నమాట. ఇలా అయింది అంటే అది బాగా కూల్ అయినట్టు, చల్లగా అయిపోయినట్టు. ఇప్పుడు ఏంటంటే ఈ బౌల్ మీద ఒక ప్లేట్ పెట్టుకొని కేక్ బౌల్ని ఇలా బోర్లు ఇచ్చుకొని ఇలా డిప్ చేస్తే అవసరం ఇలా వరకు అలా డిప్ చేస్తే ఈజీగా రిమూవ్ అయిపోద్ది అనమాట. ప్లేట్లోకి ఈజీగా వచ్చేసిద్ది. సో చూసారు కదా, అచ్చం కేక్ లాగా భలే ఉండిద్ది ఈ స్వీట్. పిల్లలకి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. సో ఇప్పుడు కేక్ పీసెస్గా కట్ చేసుకొని పిల్లలకి పెట్టేయండి. పిల్లలనే కదా పెద్దవాళ్ళైనా సరే నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయిద్ది, అంత బాగుండిద్ది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. పిల్లలు కేక్ కావాలని మారం చేసినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. కేక్ తిన్న ఫీల్లోనే ఉంటారు పిల్లలు. ఇక్కడ నేను రెండు కేక్స్ చేశాను. ఇందాక చూపించిందేమో షుగర్తో చేశాను, ఇది బెల్లంతో చేశాను. ఈ స్వీట్ పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అలాంటి వాళ్ళు ఇంట్లో ఉన్నారు అంటే వాళ్ళ కోసం ఒకసారి ఈ స్వీట్ చేసి పెట్టండి, ఫిదా అయిపోతారు. సో వీడియో కనుక నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకెందుకు లేటు,
ఈ వీడియో ఎవరికెవరికి షేర్ చేయాలో మీకు తెలుసుంటే వాళ్ళకి షేర్ చేసేయండి. మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. చూసారు కదా, బేక్ చేసే పని లేదు, వంట సోడా అవసరం లేదు, maida అవసరం లేదు, ఏ పిండి లేకుండానే కేక్ అయితే రెడీ అయిద్ది. క్షణాల్లో వచ్చిందని అనుకుంటున్నాను.
వీడియో.
Thank you for the watching.